ఏమండి, నాకు ఈ నెల పట్టు చీర కావాలండి. ఇరవై వేలు అవుతుందండి.
ఇరవై వేలా? సరే ఇస్తాలే. కాకపోతే ఒక గేమ్ ఆడదామా?
ఆడదామండి.
బెట్టు.
బెట్. సరే, ఏం గేమ్ ఆడదాం చెప్పండి.
నేనేం చెప్తే అదే చెప్పాలా.
సరే.
డబ్బులు పెట్టు. పెన్ను,
పెన్ను,
చెయ్యి, బుక్కు, సెల్.
చెయ్యి, బుక్కు, సెల్లు.
గుర్రానికి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగు.
అయిపోయింది.
కరెక్టే కదా.
నేనేం చెప్తే అది చెప్పాలా. నాలుగు అని చెప్తున్నావు.
నేనే నీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో.
డబ్బులు పెట్టు. మొన్న మీ మమ్మీ వాళ్ళతో ఏ ఊరు వెళ్ళావు?
మా ఊరికి వెళ్ళా.
అయిపోయింది.
అబ్బా, మళ్ళీ ఆడదాం.
సరే డబ్బులు పెట్టు. కృష్ణుని ముద్దుల భార్య ఎవరు?
సత్యభామ.
అయిపోయింది.
అబ్బా, దగ్గరున్నటివి పాయా దాచుకునేటివి పాయా, మీతో బెట్టు కట్టినాను చూడండి, నాకు బుద్ధి లేదు.
తెలివితేటలంట. ఓ చాలు కానీ.
ఛీ, మరీ ఇంత దారుణంగా ఓడిపోయానేంటి? ఇంత చిన్న క్వశ్చన్లకు కూడా ఆన్సర్ చెప్పలేకపోయినా. మట్టి బుర్ర, మట్టి బుర్ర, మట్టి బుర్ర.